నా పేరు ఏ వెంకటరమణ, కొత్తవలస మండల సమైక్యలో APM పనిచేస్తున్నాను. కొత్తవలస మండలంలో మొత్తం 1630 మహిళా సంఘాలు ఉన్నాయి. ఇందులో 18,648 మంది మహిళలు ఉన్నారు. వీరికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో విజన్ బిల్డింగ్ ట్రైనింగ్ శిక్షణ కార్యక్రమం జరుగుతుంది. ఇందులో భాగంగా మొదటి విడతకు గత నెలలో 4 రోజులు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది విజన్ బిల్డింగ్ 1లో. ఇప్పుడు విజన్ బిల్డింగ్ 2లో మాడ్యూల్ 2లో 6, 7, 8, 9 తేదీలు శిక్షణ జరుగుతుంది. ఈరోజు మూడో రోజు. ఈ మూడు రోజుల్లో కూడా ప్రతి గ్రామ సంఘం నుంచి ఒక విఓఏ మరియు గ్రామ సంఘ అధ్యక్షులు ఈ శిక్షణకి టీఓటీలు ఎంపిక జరిగింది. వీళ్ళకి మొదటి విడత ట్రైనింగ్ అవుతుంది. ఇప్పుడు రెండు విడత శిక్షణ తీసుకుంటున్నారు. ఇందులో భాగంగా వీళ్ళు ఆయా గ్రామాల్లో ప్రతి వ్యక్తి యొక్క కళ, అదేవిధంగా కుటుంబం కళ, గ్రామ సంఘం కళ, గ్రామ సంఘం మీన్స్ ఆ గ్రామం కళ గుర్తించడానికి ఏ విధంగా గుర్తించాలి, ఏ విధంగా వాళ్ళు ఐడెంటిఫై చేయాలనేది ఈ ట్రైనింగ్ ఇస్తున్నాం. ఈ ట్రైనింగ్ ద్వారా వాళ్ళు పాటల ద్వారా, చార్ట్ల ద్వారా, కథల ద్వారా చెప్పి వాళ్ళకి మొబిలైజ్ చేసి ట్రైనింగ్ ఇస్తున్నాం. వీటి ద్వారా ఒక సంఘంలో ఉన్న ఒక వ్యక్తి యొక్క కళ, ఆ వ్యక్తి నేను నా కుటుంబం బాగా ఆర్థికంగా ఉండాలి, అది వ్యక్తిగత కళ. నేను పరిశుభ్రంగా ఉండాలి, అది వ్యక్తిగత కళ. అదేవిధంగా కుటుంబం అంటే ఆ కుటుంబానికి ఉండడానికి ఒక ఇల్లు ఉండాలి నివసించడానికి. అదేవిధంగా 3 పూటలు తినడానికి ఆహారం కావాలి, ఆహార భద్రత. అదేవిధంగా మా ఇంటి చుట్టూ పరిశుభ్రంగా ఉండాలి. అదేవిధంగా నాకు బీమా కావాలని అది కుటుంబం కళ. అదేవిధంగా గ్రామం కళ అంటే ఆ గ్రామంలో ఉన్న మొత్తం మహిళలకు, ప్రజలకు అందరికీ రవాణా సదుపాయం కావాలి. అదేవిధంగా వీధి రోడ్లు ఉండాలి, మురుగు కాలు, వీధి కాలు ఉండాలి, మంచి డ్రింకింగ్ మంచినీటి సదుపాయం ఉండాలి. అదేవిధంగా ఆ గ్రామానికి కావాల్సిన పశువుల యొక్క చికిత్స నిమిత్తం పశువుల హాస్పిటల్ కావాలి. అదేవిధంగా ఆ గ్రామంలో ఉన్న మహిళలందరికీ గ్రామ సంఘ సమావేశం ఏర్పాటు చేసిన గ్రామ సంఘ బిల్డింగ్ కూడా కావాలి. అదేవిధంగా ఆ గ్రామానికి ఆ గ్రామంలో గల మహిళలందరూ ఆసుపత్రుల్లోనే డెలివరీ అవ్వాలని ఒక ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ విధంగా వాళ్ళకు కూడా అటువంటి హాస్పిటల్ కావాలని ఉద్దేశంతో మొత్తం ఈ విధంగా కళలన్నీ ఈ ట్రైనింగ్లో ఒక్కొక్కరు వాళ్ళు చార్ట్ల ద్వారా తెలియజేయడం జరిగింది. వీటన్నిటికి ఉపయోగించి ఇవన్నీ క్రోడీకరించి గ్రామ స్థాయి నుంచి వచ్చేవన్నీ క్రోడీకరించి మండల స్థాయిలో అవన్నీ చేసి వాటిని గౌరవ పీడీ గారి దృష్టిలో సమర్పిస్తాం. గౌరవ పీడీ గారు మరియు గౌరవ CEO madam గారి ఆదేశం ప్రకారం వాళ్ళు ఆదేశం మేరకు మన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలనేది నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ధన్యవాదాలు.